అన్న నమస్తే, పేరేంటన్నా?
నమస్తే, అరుణ్ కుమార్.
అరుణ్ కుమార్ గారు సార్ చెప్పండి, మొత్తం ఎలక్షన్లో హడావిడి కొనసాగుతుంది.
అవును
ఇక్కడ సికింద్రాబాద్లో ముగ్గురు అయితే టఫ్ క్యాండిడేట్స్ ఉన్నారు, ఎవరు గెలవబోతున్నారు ఇక్కడ?
అవును, ఇంకెవరు? kishan reddy గెలుస్తాడు ఈసారి పక్కా.
పక్కనా?
పక్కా
ఎందుకన్నా?
అంతే. అది బీజేపీ మీద హోప్ ఉన్నది, భూమి కూడా ఉంది ప్రజెంట్గా, అంతే.
అంటే బీజేపీ బీజేపీ పార్టీ గెలవ, బీజేపీని చూసి ఓటేస్తున్నారా లేకపోతే kishan reddyని చూసి ఓటేస్తున్నారా?
ఈ రెండు అనుకోవచ్చు, బీజేపీ మెయిన్ బీజేపీ, తర్వాత kishan reddy. అది
ఎందుకు? పద్మారావు గారు కూడా మంచి వ్యక్తి అని కదా brs.
అందరూ మంచి వ్యక్తి అని కూడా అక్కడ మెయిన్ modi ఉన్నాడు కదా పైన, అది పవర్ఫుల్. అది
అంటే modi చేసిన మంచి పనులు ఏంటని ఒకసారి చెప్పండి.
modi చేసిన మంచి పనులు కాదు కానీ పబ్లిక్లో అనుకున్న ఇమేజ్ అలాంటిది అట్లా. ఇక modi చేసిన చాలా చెప్పుకోవచ్చు మనం, అది అంతే.
అంతేనా? ఓకే సార్, మరి ఫైనల్గా మీరు ఒకసారి చెప్పండి, చాలామంది మన మందుకు డబ్బుకు బానిసై ఓట్లేస్తున్నారు, అలాంటి వాళ్ళ కోసం మీరు అంటే డబ్బుకు మందుకు బానిసై ఓట్లేస్తున్నారు, మీ తరపు నుంచి ఒక మెసేజ్ ఇవ్వండి.
డబ్బుకు మందు కనుక ఓట్లు వేస్తే మందు ఆడేటోడు పరిపాలిస్తాడు మనల్ని, తాగుబోతు పరిపాలిస్తాడు, అవునా కదా? అదే మందు కాకపోతే మూడు నాలెడ్జ్తో వేస్తే అది పర్ఫెక్ట్ పర్సన్ వస్తాడు. అది కథ. అది
ఇప్పుడు భలే మాట్లాడుతున్నారు సార్. మరి ఓకే, మరి తెలంగాణలో పదిహేడు స్థానాలు ఉన్నాయి సార్, ఎంపీ స్థానాలు. ఈ పదిహేడులో మీరు బీజేపీ పార్టీ గెలుస్తుంది ఇక్కడ అంటున్నారు, మరి బీజేపీకి ఎన్ని పార్టీలు వస్తాయి, ఎన్ని ఎన్ని సీట్లు వస్తే రావచ్చు?
మ్యాక్సిమం ఉంటే ఒక ఎయిట్ టు టెన్ రావచ్చు అండి, అంటే ఎయిట్ టెన్ రావచ్చు అని ఎక్స్పెక్టేషన్.
టెన్, ఎయిట్ టు టెన్ రావచ్చు. మిగతా సెవెన్లో ఇద్దరు పంచుకుంటారా brs వర్సెస్ కాంగ్రెస్?
బి brs కొంచెం డౌటే ఈసారి, డౌటే,
అయిపోయిందంటారా brs పని?
కష్టమే. ఎందుకంటే మెయిన్ కవిత ఇష్యూ అనేది చాలా ఎఫెక్ట్ పడుతుంది, చాలా ఎఫెక్ట్ పడుతుంది.
చాలా అయిపోతుంది. మీరు కవిత అంటున్నారు కదా, కవితను బీజేపీ వాళ్ళే అరెస్ట్ చేసినట్టు ఇక్కడ public talk సార్ జనం, దీనిపై మీ అభిప్రాయం?
అరెస్ట్ చేస్తే కవితను చేయరు, కేసీఆర్ని చేస్తారు. ఇరికేయాలంటే పెద్దోడు కావాలి, చిన్న ఆమె ఎంత ఆమె చిన్న ఆమె కదా. ఒక ఒక్కొక్కలా ఒకలా ఇరికేయాలా ఏదైనా ఫాల్ట్ చేద్దాం అనుకుంటే కేసీఆర్ని ఇరికిస్తారు అక్కడ.
అంటే ఏదో
కవితతో ఏం పని, అంతే కదా. ఇది ఆడ ఏదో ఉంది కాబట్టి కవిత కవితను అరెస్ట్ చేసిండ్రు అంతే.
కాదు, ఇక్కడ brs లీడర్లు కానీ ఇక్కడ కొందరు కార్యకర్తలు, brs పార్టీ కార్యకర్తలు కానీ కావాలనే మమ్మల్ని అరెస్ట్ చేసిండ్రు, కావాలనే మమ్మల్ని అరెస్ట్ చేసిండ్రు, ఇది ఎలక్షన్ కుట్ర అని చెప్తున్నారు. దీనిపై మీ అభిప్రాయం?
కావాలని చేసేది ఒకటి కేసీఆర్ని చేస్తారు అంటున్నా. కావాల్సిన చేయాలంటే కేసీఆర్ ఇప్పుడు వాడు అక్కడ ఇది ఢిల్లీలో కేజ్రీవాల్ లేదా, ఇక్కడ కూడా కేసీఆర్ తీసి లోపల ఇస్తుండ్రు.
కేజ్రీవాల్
ఎందుకంటే అక్కడ కేసీఆర్ పాత్ర లేదు కదా ఇక, కాబట్టి అందుకు కే కవిత ఉంది కూడా కవిత తీసి లోపల వేసారు.
అందులోనా?
సింపుల్ లాజిక్ అది.
మరి ఇన్ని రోజులు అరెస్ట్ చేయండి, ఇప్పుడే ఎందుకు అరెస్ట్ చేయాలా అన్నట్టు?
దేనికి ఒక టైం పడుతుంది కదా, ప్రతిదానికి ఒక టైం వస్తుంది కదా, టైం ఇప్పుడు వచ్చింది అంతే, అంతే కదా అది.
మీరు చెప్పేది కరెక్టే.
మరి
అంటే కొంత కొందరు ఏమంటున్నారంటే ఎలక్షన్ టైంలోనే అరెస్ట్ చేస్తున్నారంటే మమ్మల్ని పోటీ చేయకుండా మేము గెలవకి నీయకుండా మమ్మల్ని ఇట్లా అరెస్ట్ చేస్తున్నారు అంటున్నారు.
అట్లా ఆలోచిస్తే ఒకవేళ కనుక వాళ్ళు కనుక ఫాల్ట్ చేసి ఉంటే సింపతి ఓట్లు పడతాయి కదా. మరి ఇక్కడ కరెక్ట్ ఉంది కాబట్టి అరెస్ట్ అయిందాం, ఏదో ఏదో ఉంది కాబట్టి. లేకపోతే కేసీఆర్ని కేటీఆర్ని లోపల వేస్తుంటే ఇద్దరు తీసుకుపోయి, అంత కరెక్ట్ ఉంటే గిట్ట ఫాల్ట్ చేద్దామంటే అటు కేజ్రీవాల్ లేదా సీఎం, ప్రజెంట్ సీఎం ఆయన ఇంకా ఇంక ఇక్కడ సీఎం ఇంటి ఆయన డైరెక్ట్ సీఎం ఆయన.
అవును, ఇండిపెండెంట్ ఆయన కదా. అవునవును అవునవును.
ఇక్కడ కేసీఆర్ సీఎం కాదు, తీసి లోపల వేస్తుంది కేసీఆర్ని. కేసీఆర్ పాత్ర ఉంటే లేదు, ఆయన లేదు, కేసీఆర్ పాత్ర లేదు కాబట్టి కవిత పాత్ర ఉంది కాబట్టి కవిత తీసి లోపల వేసిన బస్ అంతే.
ఉంటేగా కేసీఆర్ లేదా కవితను తీసుకొని లోపట్లేదు. మరి సరే, మీరు brs ఇక్కడ పార్టీ brs అంటే తెలంగాణలో ఉండబోతుందా లేదా?
ఉన్నా అంటే ఉంటుంది, మరీ అంత ఇదేంగా ఉంటుంది. కానీ వాళ్ళు మెయిన్ ఎఫెక్ట్ అంటే తెలంగాణ అనే వర్డ్ తీసేసి పెద్ద తప్పు చేసింది వాళ్ళు.
అలా
అది టీఆర్ఎస్ ఉంటే ఆ పదంకున్న పవరు శక్తి వేరు.
brs పెట్టింది ఇప్పుడు.
అది
brs మొత్తం భగా జమానా.
అంతే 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 కదా మరి. ఎందుకంటే తెలంగాణ అనేది మన నర నరాలో ఉండిపోయింది. ఆ ఆ పదం యొక్క శక్తి అలాంటిది. అది అవునవును
కరెక్ట్ కదా. అవునవునవును సరే, నర నర నరాల్లో ఉండిపోయింది.
ఉండిపోయింది.
ఇప్పుడు కాంగ్రెస్ ఏమంటారు సార్, కాంగ్రెస్ పరిస్థితి?
కాంగ్రెస్ వాస్తవం చెప్పాలంటే రేవంత్ రెడ్డి మీద ప్రేమతోనో కాంగ్రెస్ మీద కాదు, brs మీద కోపంతో కాంగ్రెస్ కోట్లు వేసింది. అది వాస్తవం, అసలు వాస్తవం ఇది.
ఓహో, ఇది ఇది అసలైన వాస్తవం.
వీళ్ళ మీద ప్రేమ కాదు కాదు, వీళ్ళ మీద కోపంతోనే వేసింది అంతే.
ఇప్పుడు అంటే మనకు ఏదైనా ఒక పార్టీ కావాలా గెలవడానికి?
ఎవరు లేడు కదా ఇక, ఎవరు లేడు, దిక్కెవరు లేడు. అది
అంటే ఇప్పుడు ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గెలిచింది brs పార్టీ brs పార్టీ కోసం అంటారు
అంతే, అది కోపంతోనే వేసింది అంతే అంతే.
అంతే. చాలా మంది ఈయన మీద సానుభూతితోని కాదు,
ఇక ఎంతో కొంత ఉండొచ్చు కానీ మ్యాక్సిమం పీపుల్ అయితే ఈయన వీళ్ళ మీద కోపంతోనే ఓటేసింది.
మీరు లేకపోతే ఆయన పార్టీ చూసి ఆయనకు చూసి కాదంటారు.
అయ్యే తక్కువ ఉంటుంది కానీ కొంత తక్కువ తక్కువ
తక్కువ ఈయనను అంటే ఇక్కడ నుంచి గెంటేయడానికే ఇది పాత్ర అన్నట్టు అసలైన కారణం.
అది అసలైన కారణం.
మరి ఆయన పథకాలు కూడా ఇప్పుడు కేసీఆర్ పథకాలు అయితే ఎలా ఉన్నాయో మీరు చెప్పారు. మరి మన కాంగ్రెస్ ప్రభుత్వం బస్సు బస్సులు ఫ్రీ అనుకుంటున్నా, ఇది ఫ్రీ అనుకుంటున్నా ప్రోగ్రామ్ చేస్తున్నారు.
అంటే దేనికైనా ఆయన మొన్న మొన్న వచ్చింది కదా, మరి మొన్న మొన్న వచ్చి మొత్తం ఏడికి లేస్తాడు, దానికి టైం పట్టాలి కదా, అవునా కదా, టైం పడుతుంది కదా దానికి కూడా. కానీ వచ్చి మూడు నెలల నాలుగు నెలలు అయింది అంతే కదా, అంతే.
అంతే అంతే.
ఓ సంవత్సరం అయిందో తెలుస్తుంది అసలు విషయం. ఇప్పుడు అన్ని చేయాలంటే ఏడికెళ్ళి చేస్తాడు ఆయన కూడా.
బస్సు ఫ్రీ పథకంపై మీ అభిప్రాయం ఏంది?
బస్సు బస్సు ఫ్రీ పథకంపై అంటే అభిప్రాయం అంటే చాలామంది మహిళలకు అయితే ఉపయోగపడ్డది.
మహిళలకు బస్సు.
కొంతమందికి ఇప్పుడు స్టూడెంట్స్కి కానీ వాళ్ళకి ఏంటంటే బస్ పాస్ డబ్బులు మిగిలినాయి కొంతమందికి, ఓపెన్ మారుతుంటాయి కొంతమంది, అదే కొంతమంది ఉపయోగపడే వార్త వాస్తవం. బస్సులు ఎవరు ఎక్కుతారండి? నార్మల్ ఎక్కుతారు.
అవును
అందరు బండ్లు కార్లే ఉన్నాయి ఇప్పుడు మామూలుగా, అవునా కదా?
అవును.
ఆ వాళ్ళకి మాత్రం ఉపయోగపడ్డది.
కాదు, కొందరు ఏమంటారు జుట్టులు పట్టుకుంటా డ్రైవర్లు కొట్టుడు, ఇది కొట్టుడు, అది కొట్టుడు.
ఇక అంతా కాదు, ఇవన్నీ కాదు, ఇవన్నీ ఏదో మాడతారు అవన్నీ అంతే.
Okay sir, thank you, thank you so much.
Thank you. Okay.